ఐటీ అధికారులు ఏవేవో ఊహించుకుని తమ సంస్థ ఇంటిపై తనిఖీలు నిర్వహించారని ప్రముఖ నిర్మాత దిల్ రాజు అన్నారు చివరకు సంతృప్తి చెందుతూ క్లీన్ చిట్ ఇచ్చి వెళ్లారని తెలిపారు తాను తమ కుటుంబం ఐదేళ్లుగా కొత్తగా ఏ ఆస్తులు కొనలేదని ఎక్కడా పెట్టుబడులు పెట్టలేదన్న దిల్ రాజు నాలుగు రోజులుగా జరిగిన ఐటీ తనిఖీలపై వివరణ ఇచ్చారు తనతో పాటు ఇతర నిర్మాణ సంస్థలు ఫైనాన్సర్లపై ఐటీ సోదాలు జరిగినా తనను మాత్రమే హైలైట్ చేస్తూ వస్తున్నారన్న దిల్ రాజు ఐటీ అధికారులు ఎలాంటి డబ్బు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకోలేదని స్పష్టం చేశారు ఫిబ్రవరి మూడున ఐటీ కార్యాలయానికి రావాలని సూచించారని తమ ఆడిటర్ వెళ్తారని దిల్ తెలిపారు వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ చేయాల్సిన ప్రాసెస్ అలాగే మా మీద కానీ వేరే ప్రొడక్షన్ హౌజెస్ మీద కానీ ఫైనాన్సర్స్ మీద కానీ నిన్న సర్చెస్ అన్నీ ఉన్నాయి పోతే మా దగ్గరకు వస్తే మా కుటుంబం మీద ఏదైతే ఆఫీసు ప్లేస్ ఉందో ఆఫీస్ దగ్గర ఈ సర్చ్లు జరిగాయి సో మొదటి మూడు రోజులు ఎవరిది వాళ్ళకి ఇండివిజువల్ గా సర్చ్ చేసి స్టేట్మెంట్స్ తీసుకుంటారు అయిన తర్వాత లాస్ట్ డే నిన్న ఆఫీస్ లో కన్క్లూడ్ చేస్తారు సో మా హౌజెస్ లో జరిగిన గానీ ఆఫీస్ లో జరిగిన దాంట్లో గానీ చాలా రిపీటెడ్ గా వేసిన కొన్ని ఛానల్స్ లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ మా శిరీష్ గారి దగ్గర ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలాగే మా డాటర్ ఇంట్లో సిక్స్ ల్యాక్స్ ఆఫీస్ లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ మొత్తం బిలో ట్వంటీ ల్యాక్స్ మా అందరి దగ్గర కలిపి బిలో ట్వంటీ ల్యాక్సే ఉంది అలా ప్రతి ఒక్కటిట్ల వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమేం చూశారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ ప్రాపర్టీస్ కానీ వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఎక్కడ ఏమీ జరగలేదు అది కూడా డిపార్ట్మెంట్ కు టోటల్ గా అందరి దగ్గరికి వెళ్లి క్లియరెన్స్ చేసుకున్నారు థియేటర్ సైడ్ ఉన్నాం కాబట్టి వాళ్ళకన్నీ డీటెయిల్ గా కావాలి డీటెయిల్ అంటే ప్రొడక్షన్ ఎలా జరుగుద్ది ప్రొడక్షన్ లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో లావాదేవీలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సినిమాకి సో ఆ డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది అలాగే డిస్ట్రిబ్యూషన్ సైడ్ ఎలా ఉంటుంది ఎగ్జిబిషన్ సైడ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళన్ని డీటెయిల్స్ అడుగుతూ అందరి దగ్గర తీసుకొని ఫైనల్ గా నా దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు ఏముంది అనేది ఫైనల్ నాతో నిన్న కన్క్లూడ్ చేశారు డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది అంటే ఇంత దిల్ గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం అలా ఉంటది ఇలా ఉంటుంది అని సర్చ్ జరిగేటప్పుడు దే ఆర్ వెరీ హ్యాపీ మా కో వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్ లో గాని దాంట్లో కానీ దే ఆర్ వెరీ హ్యాపీ డిపార్ట్మెంట్ ఇదైపోతే మా మదర్ది అమ్మకి నైన్టీన్త్ రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది నైన్టీన్త్ అయిన తర్వాత ఇంట్లో ఎల్ఏసి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నారు సడన్ గా కాఫ్ ఎక్కువ ఇమీడియట్లీ హాస్పిటల్ పంపించాం దానికి ఎవరు కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేశారు షీఈ్ వెరీ ఫైన్